ఐదేండ్లు ఏదైతే ఉందో మొన్న, ఇవి అన్ని అవాస్తవాలు. అప్పు అంత లేదు. ఈ రోజు కూడా పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు లేదే, ఏడు లక్షల కోట్లు అప్పు ఉండే.
అని ప్రభుత్వమే చెప్తుందిగా ఏడు లక్షల కోట్లు.
సో ఆ ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం లేదు, శ్రీలంక అవుతుంది అనేది ఎందువలన వచ్చింది? ఈ ఫాల్స్ ప్రాపగాండా వలన వచ్చింది. ఎక్కడైతే వ్యాపారం రాలేదని ఎందుకు వచ్చింది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వ్యవ మన సర్వీస్ సేవా రంగము అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏదైతే పరిశ్రమ ఐదు శాతం తగ్గిందో మా దగ్గర ఒక్క శాతం కూడా తగ్గలేదు. తగ్గకపోగా కోవిడ్ పెట్టుకొని కూడా కేంద్ర ప్రభుత్వం కంటే కూడా టూ పర్సెంట్ ఎక్కువ సాధించింది.
సో మొత్తం ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం చేసిన పని కంటే కూడా మీకు వ్యతిరేకంగా ఉండే ఓ సెక్షన్ ఆఫ్ మీడియా చేసిన క్యాంపెయిన్ డామినేట్ చేసిందా?
దీన్ని కరెక్ట్గా మీకు చెప్పాలంటే వైఎన్ఆర్ గారు, ఒకసారి ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుందంట, ఇండియాకు పాకిస్తాన్కు ప్రత్యర్థులు కదా. క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ కెప్టెన్గా ఉన్నాయంట. సో ఒక విలేకరి పోయి, సార్ మీరు ప్రపంచంలో అన్ని టీంలు కొట్టాలంటే మీకు ఏం కావాలి అంటే, నాకు ఒక్క కపిల్ దేవ్ ఒక గవాస్కర్ ఉంటే నేను అన్ని టీంలు కొట్టగలుగుతా అంటే అంట. తిరిగి గవాస్కర్ ఇక్కడ కెప్టెన్ అయితే అదే విలేకరు వచ్చి, మీరు ప్రపంచంలో అన్ని టీంలు కట్టాలంటే ఏం చేయాలంటే ఇద్దరు పాకిస్తాన్ అంపైర్లు ఉంటే చాలు, మొత్తం ఏ టీంలన్నా కొడతా అంట.
ఆ.
ఇద్దరు గొప్ప సంస్థలు ఉంటే చాలు.
ఆ.
ఎక్కడండి అప్పు ఎక్కడుంది? అందరు అప్పు ఉందని అనుకున్నారు కదా. ఈ రోజు అప్పు లేకపోగా మేము ఐదు సంవత్సరాలు చేసిన అప్పు ఒక సంవత్సరంలో అర్థం చేసిన.